హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పుంగనూరు ఆవుల సంత. ప్రతి ఒక్క బుధవారం పొద్దున్న ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు జరుగుతుంది. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు అమ్మాల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు, కొనొచ్చు, చూడొచ్చు. ఇవి కొనేసారనుకుంటా, చూద్దాం, అడుగుదాం రైతులతో.
పట్టుకునే కానీ చెప్పలేదు.
అయిపోయినాయా?
పులిహోర ఉందంట అసలు.
ఏం రేటు కొన్నారు?
ఇదా తొంభై రెండున్నర,
అది తొంభై రెండున్నర కొన్నారా? ఎన్నో ఈత? ఇంతే
మూడు రెండు
రెండో ఈత.
రెండో ఈత, ఇంతే తొంభై రెండున్నర కొన్నారు. పాలు ఎన్ని ఇచ్చింది ముందు?
పదకొండు అన్నారు, ఎంత ఇచ్చిందో తెలియదు.
పది అన్నారా?
పదకొండా. ఎక్కడన్నా మీది? ఎక్కడ మీది?
చిత్తూరు. చిత్తూరు.
చిత్తూరా? చూడొచ్చు, పదకొండు పదకొండు ఇచ్చింది అంటున్నారు.
యూట్యూబ్ ఛానల్లో
అగ్గి పెట్ట పడిపోయింది.
మీరు సేల్కా డైరీకే?
డైరెక్ట్నా?
డైరీకేనా? డైరీకంట. చూడొచ్చు. ఎన్ని ఆవులు కొన్నారా?
ఆరు అన్న.
ఏది మార్గం లేదు, ఇంకేంత
అది అదినా?
అది ఇది
చేసేదని.
అది అదినా?
అంటే ఇటుకొస్తాయి.
అదేం రేటు?
అది మంది కాదన్న, అక్కడ ఉంది, అక్కడ ఉంది బ్లాక్.
అదే అదేం రేటు?
అది నలభై ఆరున్నర పడింది.
ఏది ఊరికే చెప్పి
నలభై ఆరున్నర. పాలు?
పాలు ఆరు చెప్పినారు.
పాలు ఆరు చెప్పినారా? పాలు ఆరు లీటర్లు నలభై ఉన్నర కొన్నారు.
చెప్పి ఇబ్బంది.
ఇది
ఇది తొంభై రెండున్నరనా.
తొంభై రెండున్నర.
అయ్యయ్యో నువ్వు నమ్మవో.
పాలు పదకొండు చెప్పినారు, తొంభై రెండున్నర కొన్నారు అన్నోళ్ళు. డైరీ కోసం చూడొచ్చు,
వదిలేసాను. పాలు తాగనే
పారైపోతుంది బా, కట్టే బా,
చిత్తూరులో
వద్దు ఎక్కువ
కట్టే కట్టేస్తే బా పారైపోతుంది.
వాళ్ళు వదిలినారు కదా, తర్వాత నుంచి వదిలినారు.
వదిలేసిన
వదిలేసిన కట్టేస్తే బా పారైపోతుంది.
చాలు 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 కట్టేస్తాయి.
చాలా.
తర్వాత నుంచి వదిలినారు కదా వాళ్ళు.
అమ్మని కట్టేస్తా.
చూడొచ్చు. ఇది ఏం రేట్ అంటున్నా? ఇది
ఇది నలభై ఆరున్నర,
నలభై ఆరు. పాలు ఎన్ని?
వాళ్ళు ఐదున్నర అన్నారు.
కాయ కోడ?
కోరదు.
కోడదూడ. చూడొచ్చు, కొనేసారు అన్నోళ్ళు చిత్తూరు వాళ్ళు.
ఆరు లీటర్ ఇచ్చేసింది అనుకో, ఆ దుడ్డుకు మనకి నష్టం. అమ్ముకునేదాన్ని అమ్మకపోయినా మనకి ఆ దుడ్డుకు నష్టాలు పోయేస్తాం.
ఇది ఇదే వద్దనా?
ఏంటి తెలియదు.
ఛానల్ పేరునా
Farmer world, Rayalaseema farmer one.
Rayalaseema YouTube channel.
చెప్తానే ఉంటా, చూస్తూనే ఉంటాను.
చూస్తూ ఉంటారా?
నిలిపేది లేదు. కావాలంటే డౌన్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటున్నాను వీడియోలు.
మీకు లాభం ఉంది కదా, లాభం ఉంది కదా దీనివల్ల? అదే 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 దీనివల్ల లాభం ఉంటుంది కదా, వివరాలు తెలుస్తాయి రైతులకు, అమ్మాళ్ళు అనుకునే వాళ్ళకు.
ఫోన్ నెంబర్లు పట్టించుకుంటాను.
చూడండి, అన్న వాళ్ళు మన ఛానల్ చూస్తుంటారంట. అన్న పేరు?
నా పేరు చిన్నప్ప.
చిన్నప్ప. చిన్నప్ప అన్న చిత్తూరు. చూడండి, మన ఛానల్ చూస్తుంటారంట. అన్న హెల్ప్ఫుల్ అంటున్నాడు. కావాల్సిన వాళ్ళు చూడొచ్చు మీరు. ఓకే అన్న, thank you. మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడొచ్చు, ఇది ఎవరో కట్టేశారు, ఇక్కడ ఎవరు లేరు. ఆవును చూపిస్తున్నాను, డీటెయిల్స్ అనకండి, ఇక్కడ ఎవరు లేరు. ఈ ఆవులు వాళ్ళు అలకళ్ళు అమ్మేసినట్టున్నారు బహుశా. మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క బుధవారం పుంగనూరు సంత అప్లోడ్ చేస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మరవకండి. చూడొచ్చు, ఈ జెర్సీ ఇది హోలిస్టన్ అనుకుంటా, ఇది బ్లాక్. ఇది పక్కన కట్టేశారు, ఎవరు లేరు ఇక్కడ. చూడొచ్చు, ఇక్కడ ఉన్న ఆవులు ఈనేసింది, ఇక్కడ పడుకుంది ఇక్కడ చూడొచ్చు.
పానీ మర్రా.
రఫీక్ అన్న ఆవులు చూడొచ్చు. ఇవి అస్సు డైరీ ఫామ్ కూడా ఉంది అన్నకు, రఫీక్ అన్నకు. ఈ ఆవులు రఫీక్ అన్నవి చూద్దాము. ఈనేసిందే దూడ, ప్యాయి దూడ.
ఈనింది, తెల్లారి ఈనింది. ఐదు
ఇది ఈనేసిందంట, ప్యాయి దూడ. ఎన్నో ఈత ఇప్పుడు ఈనిండేది?
మూడు అవుతుంది.
ఇప్పుడు ఈనిండేది మూడో ఈత.
మూడు ఐదు ఎనిమిది లీటర్లు పిండింది.
ముందు పాలు ఎన్ని పిండింది? పూటకి ఎనిమిది ఇచ్చిందే, పూటకి ఎనిమిది లీటర్లు ఇచ్చింది అంటున్నాడు రఫీక్ అన్న. చూడొచ్చు, ఐదు కూడా చూడొచ్చు, ఈనేసింది అది. రేటు ఏం చెప్తున్నారు? రేటు
సెవెంటీ నైన్ చెప్తాను.
సెవెంటీ నైనా? ఫైనల్ ఫైనల్ ఏమైతే వచ్చు?
ఫైనల్ కొంచెం మాట్లాడుకుంటే తక్కువ.
సెవెంటీ నైన్ చెప్తున్నాడు. కావాల్సిన వాళ్ళు మాట్లాడుకుంటే కొంచెం తగ్గచ్చు. చూడొచ్చు. నంబర్ చెప్పు ఒకసారి.
Nine five one five zero double eight nine five seven nine five seven.
Nine five one five zero double eight nine five seven. Rafiq చూడొచ్చు. ఇవన్నీ రఫీక్ అనివే. మా వేసేసినాయా?
ఇది మన ఇది తెల్లారి
మా వేసేసిందే, మా వేసేసిందే. ఇదే ఓలిస్టనా?
ఇది తార్ పార్క్, తార్ పార్క్ అంటారు దీన్ని.
తార్ పార్క్ అంటారా? పాలు ఎన్ని ఇస్తుంది?
ఇది ఒక ఎనిమిది లీటర్లు వస్తుంది పూటకి.
పాటకి పూటకి ఎనిమిది.
ఇది రేర్ బ్రీడ్, ఇది యాదో ఒకటే తార్ పార్క్.
తార్ పార్కా? తార్ పార్క్ అంట చూడొచ్చు. ఇది రేర్ బ్రీడ్ అంటున్నాడు. పూటకి ఎనిమిది లీటర్లు. రేట్నా ఇది ఎన్నో ఈత? ఈత ఎన్నోది?
ఇది రెండో ఈత పుట్ట.
రెండో ఈత. రేటు
రేటా ఎయిటీ ఫైవ్ చెప్తాను.
ఎయిటీ ఫైవ్ చెప్తున్నాడు. తార్ పార్క్ చూడొచ్చు, కొత్త బ్రీడ్ ఇది.
కాంగ్రెస్ పగలే आता उससे वो तेरे पीछे शादी का ఏం ఈరోజు లేట్ కదా ఏమో.
బస్సు తప్ప
వీడియోలు ఉన్నాయి, నేను సెండ్ చేస్తాను.
ఇది
ఇది ఓలిస్టన్ క్రాస్. ఇది
ఓలిస్టన్ క్రాస్, ఓలిస్టన్ క్రాస్ చూడొచ్చు.
ఇది తెల్లవారైంది.
తెల్లారి ఈనేసిందంటే కోడదూడ చూడొచ్చు. ఓలిస్టన్ క్రాస్. పాలు ఎన్ని ఇచ్చింది?
పాలు తొమ్మిది లీటర్లు వస్తుంది.
పాలు తొమ్మిది లీటర్లు. ఎన్నో ఈత ఇప్పుడు ఎన్నిండిది?
ఎనభై తొమ్మిది చెప్తాను. పాలు పది పది లీటర్లు వస్తుంది.
ఎనభై తొమ్మిది, పది పదే ఎనభై తొమ్మిది కూడా ఎనభై తొమ్మిది చెప్తున్నాడు. చూడొచ్చు.
రేటు వచ్చి ఎనభై చెప్తాను. ఎనభై ఐదు రేటు,
ఫైనల్ ఎనభై ఐదు రేట్ అంట.
ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు తగ్గచ్చు, ఇంకా కావాల్సింటే మాట్లాడుకోవచ్చు రేటు. రఫీక్ అన్న ఫోన్ చేసి. ఓలిస్టన్ క్రాస్ ఈనేసింది కోడిదూడ
అన్నా
చూడొచ్చు
బిజీగా ఉన్నావా? అవునా, అదే కొంచెం సతాయి చేస్తాను ఆవులు. ఓకే, ఆవులు మూడు గంటలు మూడు గంటల పైన ఎక్కిస్తా, నాలుగు గంటలు ఇట్లా కొద్దిగా ఎండ ఎండ చల్లబడ్డాక. అదే అదే నాలుగు గంటల పైన ఎక్కిస్తా, ఎందుకంటే నైట్ పడిపోయిన ఆవులు వాటికి.
చూడొచ్చు.
ఇదినా ఈనేసిందే? ఈనేసిందా? ఎప్పుడు? కోడే. ఎన్ని రోజులు అవుతుంది? ఈని ఆరు రోజులు అవుతుంది.
నా ఆరు రోజులు.
పాలు ఎన్ని ఇస్తుంది? పూటకి ఎనిమిది ఇస్తుంది. ఎన్నో ఈత ఇప్పుడు ఈనిండేది?
రెండు అవుతున్నా.
రెండో ఈత. రెండో ఈత అంట ఈనిండేది. చూడొచ్చు. రేటు ఏం చెప్పినారు?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదా? ఫోన్ నెంబర్ చెప్తావా అన్న? ఫోన్ నెంబర్ చెప్తావా? Phone number nine three nine double one zero four seven two five.
Nine three nine double one zero four seven two five.
పేరు?
Nayeem. Nayeem.
Nayeem. Nayeem అని దావు. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు అడగచ్చు. వారం అవుతుంది తినేసి
చలో చలో నువ్వంతా చూసుకుంటారా. నమస్తే శంకరన్న.
చెప్పినాడు. డీటెయిల్స్ చూడొచ్చు. ఇది జెర్సీనా హోలిస్టన్ క్రాసా? హోలిస్టన్ క్రాసా? హోలిస్టన్. పాలు ఏడా? ఏడు. నింపు మీద ఉందా?
అన్నా ఈనింది
నింపు ఈనిందే? ఈనిందంట. పాలు ఏడు లీటర్లు ఇస్తుంది. ఏం చెప్పినారు?
అన్న అది అరవై ఐదు వేలు.
అరవై ఐదా? అరవై ఐదు చెప్పింది అయితే కాదు. చూడొచ్చు, కొంత తగ్గుతుంది. చూడొచ్చు, అరవై ఐదు చెప్పినాడు. మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. ఇది పుంగనూరు సంత. ప్రతి ఒక్క బుధవారం పొద్దున్నే ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అమ్మాల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు, కొనవచ్చు, అమ్మచ్చు. చూడొచ్చు. ఇదినా?
ఏ బస్ ఏ బలి ఏ ఏ పక్కనే
ఇది తినేసిందే? పాలు ఎన్ని ఇస్తుంది?
ఎనిమిది.
పాలు ఎనిమిది ఇస్తూ ఉందంట. చూడొచ్చు.
చూడొచ్చు యావు.
మా అడ్రస్ మా నెంబర్ వేయండి, మా వీడియో తీసి వేరే మా డైరీ వేయండి.
మీరు చెప్పండి, లైవ్లో వేరే వాళ్ళు ఎట్లా వేస్తాం, మీరు చెప్పండి, మీ నంబర్ చెప్పు.
మీరు ఆవులు తీయండి చెప్తాను, ఇదన్నీ తీసుకోండి.
చూడొచ్చు, ఇవన్నీ సాదిక్ అన్నవి. ఈనేసిందే ఈయన పాలు పూటకు తొమ్మిది లీటర్లు ఇస్తుందంట. నిన్న ఈనేసింది. దూడ యాదే కాయా కోడ? కోడదూడ, కోడదూడ చూడొచ్చు. ఓహో, ఇదే ఇది దూడ చూడొచ్చు. ఇవన్నీ సాదిక్ అన్నవి తొమ్మిది లీటర్లు ఇచ్చాయంటున్నాడు. చూడొచ్చు, చాలా మంచి ఆవు. చూడొచ్చు, సాదిక్ మంచి మంచి ఆవులు వచ్చినాయి.
నేనేం చెప్పి మనకి గిట్టుబాటు కాదు.
వ్యాపారం జరుగుతుండయి. ఇది ఎన్నో అవుతానా? ఎన్నో ఎద్దే?
సెకండ్
సెకండా? పాలు ఎన్ని ఇచ్చింది ముందు?
ముప్పై లీటర్ పాలు వచ్చింది రోజు పైన.
ముప్పై లీటర్ల రోజుకు పదహైదు, పూటకు పూటకు పదహైదు, పూటకు పదహైదు లీటర్, రోజుకు ముప్పై, పూటకు పదహైదు లీటర్లు. చాలా బాగుంది భారీ ఆవు, చూడొచ్చు. ఇది జెర్సీది, జెర్సీది అది సెకండ్.
ఇది సెకండ్ అన్న, ఇరవై ఆరు లీటర్ పాలు వచ్చింది రోజు పైన.
పాలు ఇరవై ఆరు రోజుకు, రోజుకు ఇరవై ఆరు ఇచ్చింది జెర్సీ ఆవు. చూడొచ్చు, చాలా బాగుంది. ఇది
ఇది థర్డ్ అన్న,
అత్తాడా? అదెంత?
ఇరవై ఆరు లీటర్ పాలు వచ్చింది.
ఇదే రేటు? రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి పది చెప్తున్నాను,
ఒకటి పది చెప్తున్నారు. రోజుకి ఇరవై ఆరు లీటర్లు. ఈ జెర్సీ ఒకటి పదిహేనా?
ఒకటి పదిహేను,
ఆ పక్కది ఒకటి నలభై ఐదా?
ఒకటి నలభై ఐదు,
అది ఆ తెల్లది ఒకటి ముప్పై, ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై.
చూడొచ్చు, ఇవన్నీ సాదిక్ అన్నావులు. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి సాదిక్ అన్నది.
Double nine eight five four five double eight five one.
Double nine eight five four five double eight five one. Sadiq అన్నది చూడొచ్చు. కావాల్సిన వాళ్ళు సాదిక్ అని చేయండి. డైరీ సాదిక్ డైరీనా? Sadiq dairy farm, Punganur.
చూడొచ్చు, మంచి మంచి ఆవులు ఉన్నాయి. పూటకి ఇరవై ఆరు ముప్పై లీటర్లు ఇచ్చిన ఆవులు, పూటకి రోజుకి ఇరవై ఆరు ముప్పై లీటర్లు ఇచ్చిన ఆవులు, పూటకు పదహైదు పద్నాలుగు లీటర్లు. చూడొచ్చు, మంచి మంచి ఆవులు
నా ఇంటికాడికి తోలుకోబోతానా? ఏంటికి లేవా నాకు ఇట్లావే? ఎప్పుడైనా చూస్తా కృష్ణ నా సంతకు వచ్చింది, పెంచుతా ఉంటాడు కొడుకులు, కొడుకులు ముగ్గురు ఉన్నారు.
చూడొచ్చు. మళ్ళీ ఒకసారి నంబర్ చెప్పిన డీటెయిల్స్ చెప్పినాడు అన్న.
Nine double details చెప్పినాడా?
చెప్పినాడు.
Nine double zero double zero six three eight five two.
Nine double zero double zero six three eight five two. Sadiq అన్న ఆవులు చూడొచ్చు. కావాల్సిన వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి సాదిక్ అన్న ఆవులు.
Address వేసినారా?
ఫోన్ నెంబర్ ఉంది కదా, కాల్ చేస్తారు. కావాల్సిన వాళ్ళు సాదిక్ అన్న ఫోన్ చేయండి. మంచి మంచి ఆవులు ఉంటాయి ఆయన దగ్గర.
అది కూడా అమ్మినాం లక్ష పదివేలు.
భారీ ఆవులు లక్ష పదివేలు కంట అది కట్టేసింది ఆవు చూడొచ్చు.
నిన్నే ఈనింది,
పాలు
నిన్నే ఈనింది. మురుపాలు అయితే నిన్న సాయంత్రం ఈనినప్పుడు ఒక ఎనిమిది లీటర్లు పిండినాను.
ఎనిమిది లీటర్లు పిండింది. అది ఈనేసింది. మురుపాలు ఎనిమిది లీటర్లు పిండిందంట. చూడొచ్చు
ఓ బేక వెయ్యి రెండు వేలు మనం తీసుకో.
చూడొచ్చు ఇది ఈనేసింది. మురుపాలు ఎనిమిది లీటర్లు పిండింది. సాదిక్ అన్న అమ్మేసినాడు. చూడొచ్చు, ఇది అమ్మేసినాడు సాదిక్ అన్నావు.